హలో అండి. అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే టైం అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేనైతే షాప్కి అయితే బయలుదేరుతున్నానండి. ఇంకా షాప్కి బయలుదేరే ముందు అయితే ఇంకా నేను స్టార్ట్ చేశానమాట ఇప్పుడే బ్లాగ్ అయితే. అండ్ షాప్కి వెళ్ళిన తర్వాత ఈరోజు నేను ఎన్ని బ్లౌజులు కుట్టాలి అనుకుంటున్నాను అనేది మీతో నేను ఈరోజు అయితే షేర్ చేసుకుంటాను. ఈరోజు అయితే నేను ఒక 5 are 6 కుట్టాలి అనుకుంటున్నాను. అది కూడా 7 లోపే, మళ్ళీ మధ్యలో లంచ్ టైము. ఇలా నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను, అలాగే మీరు రోజుకి ఎక్కువ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలనుకుంటే మీరు అసలు ఎలాంటి ప్లానింగ్స్, టెక్నిక్స్ యూజ్ చేసి మీరు మీ పనిని వేగంగా చేసుకొని క్వాలిటీగా పూర్తి చేయగలరో, లేదు ఆలస్యంగా ఒకవేళ మన కస్టమర్లకి ఇస్తే వాళ్ళ సమయానికి అందించేలాగా ఉండాలి కదా. కస్టమర్స్కి మనం టైంకి ఇవ్వకపోతే కస్టమర్స్కి అయితే కొంచెం మన పైన ఏంటంటే బ్యాడ్ ఒపీనియన్ అయితే వస్తుందన్నమాట. అంటే టైంకి ఇవ్వరు అని చెప్పేసి. ఇవైతే చూసారు కదా, ఈ బ్లౌజులన్నీ కూడా ఈరోజు ఎన్నో కొన్ని కుట్టాలి అనుకుంటున్నాను. మొత్తం 10 బ్లౌజెస్ ఉన్నాయి. నేను తలుచుకుంటే 10 బ్లౌజెస్ ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. చూసారు కదా, టైం వచ్చేసి నేను 10:30 అవుతుంది. షాప్ దగ్గరికి వచ్చేసరికి, అంటే నేను ఇంట్లో నుండి బయలుదేరేటప్పుడు అయితే 10 అయింది. ఇంకా షాప్ దగ్గరికి వచ్చి షాప్ క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇలా రెడీ చేసుకునే వరకు 10:30 అయింది. ఈ టైంకి అయితే నేను బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ చూసారు కదా, షాప్ అంతా కూడా క్లీనింగ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. దానికి కావాల్సిన థ్రెడ్స్ అవైతే తీసేసుకుంటున్నాను. అయితే ఈరోజు నేను స్టిచ్చింగ్ చేస్తూ అసలు నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను, అలాగే మీరు ఎక్కువ బ్లౌజులు రోజుకు ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలంటే కొన్ని టిప్స్ అయితే పాటించాలి కదా. అవన్నీ నాకు తెలిసిన వరకు ఈరోజు అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అయితే వ్లాగ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ఇంకా వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ బ్లౌజ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. నేనైతే మధ్యలో మధ్యలో మాత్రమే వీడియోస్ అనేది షూట్ చేశాను. మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే షూట్ చేయలేదు. అయితే ఇంకా లేట్ చేయకుండా మన టాపిక్ అయితే స్టార్ట్ చేసిద్దాం. రోజుకు ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలంటే కొన్ని మనకు అవసరమైన వస్తువులు అయితే ఉండాలి. అలాగే క్రమశిక్షణ ఉండాలి. సమయం మనం కరెక్ట్గా సమయానికి ఇది చేయాలి అన్నప్పుడు ఆ సమయానికైతే మనం కరెక్ట్గా స్టార్ట్ అయితే చేయాలి. మొదటగా మనం <coughs> ప్రతిరోజు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేటప్పుడు అసలు మనం పనిని సరిగ్గా ప్లాన్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఏ బ్లౌజ్ ముందు మనం కుట్టాలి, ఏది ఎక్కువ సమయం పడుతుంది, ఏ కస్టమర్కి ఎప్పుడు డెలివరీ చేయాలనేది ముందుగా మనం నిర్ణయించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ సమయం అనేది వేస్ట్ అవ్వకుండా మనకి తడబట్టు లేకుండా పనిని అయితే పూర్తిగా చేయగలుగుతాము. అలా ప్లాన్ చేసేసుకోవాలి. కటింగ్, స్టిచ్చింగ్, ఫినిషింగ్ ఈ మూడు కూడా చాలా మెయిన్ అనమాట. మనం ఎంత బిజీగా ఉన్నా, ఎంత అర్జెంట్ బ్లౌజులు ఉన్నా కూడా కట్టింగ్, స్టిచ్చింగ్, ఫినిషింగ్ ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట. అవి నీట్గా వచ్చేలాగైతే మనం చూసుకోవాలి. ఒకేసారి అన్ని పనులు చేయబోతే సమయం అయితే ఎక్కువ పడుతుందండి. ముఖ్యంగా మనం కటింగ్ని ముందుగా పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత స్టిచ్చింగ్ అనేది వేగంగా చేయగలుగుతాము. ఒకసారిగా నేను చూసారు కదా, అన్ని కటింగ్ కూడా ఒకటేసారి చేసి పెట్టుకున్నాను.
అన్నీ కటింగ్ చేసి పెట్టుకొని తర్వాత స్టిచ్చింగ్ అనేది చేస్తే మనకి స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్‌గా అయిపోతది. కొంతమంది ఏంటంటే పని చేసేటప్పుడు వేగంగా పూర్తి చేసేందుకు ముందు అన్ని పీసులు కటింగ్ చేసి పెట్టి ఆ తర్వాత వరుసగా స్టిచ్చింగ్ చేస్తా ఉంటారు. అది సమయాన్ని మరింత ఆదా చేస్తదనమాట. ఈ విధంగా నేను చేసినట్టు చేస్తే మీ టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఆదా చేసుకున్నట్టే అవుతది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మిషన్ అనేది స్పీడ్‌గా పెంచడానికి రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మనకి ఇలా అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు మనం ఇప్పుడు జాక్ మిషన్ ఉన్న వాళ్ళకైతే స్పీడ్ మోడ్ అనేది పెంచుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ఇంకొంచెం వేగంగా మనమైతే స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు. కాబట్టి మిషన్ని బాగా మనము ప్రాక్టీస్ చేయాలి స్టార్టింగ్‌లో. ఆ మిషన్ స్పీడ్‌గా పెంచడానికి రెగ్యులర్‌గా మనం ప్రాక్టీస్ చేస్తా ఉంటే అవసరమైనప్పుడు ఎక్కువ పెంచుకొని మనం స్టిచ్చింగ్ అనేది వేగంగా చేసుకోవచ్చు. పని కూడా వేగంగా అయిపోతదనమాట. కొంతమంది ఆటోమేటిక్ మిషన్‌లు వాడుతా ఉంటారు. తమ పనిని మరింత వేగంగా పూర్తి చేస్తూ ఉంటారు. అయితే అనుభవం పెరిగే కొద్దీ మన చేతి పనితనం కూడా మంచిగా మెరుగవుతుందనమాట. మెరుగవడంతో పాటు సహజంగానే పని వేగంగా పూర్తి చేయగలుగుతారు. పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదనమాట. అప్పుడు మనకి న్యాచురల్‌గా మనం ఎలా రోజు వర్క్ చేసుకుంటామో అదే వర్క్ అయితే అయిపోతదనమాట. మళ్ళీ పని మధ్యలో మనం ఎక్కువగా కొంచెం ఏమంటారు అలసటగా ఫీల్ అయిపోయి అలసట రాకుండా కొన్ని చిన్న చిన్న బ్రేక్స్ అయితే తీసుకోవాలి. మనకేంటంటే బోర్ కొట్టకుండా, శరీరానికి నష్టం లేకుండా సరైన విధంగా కూర్చొని అవసరమైనప్పుడు మాత్రమే కొంత టైం అయితే తీసుకొని రెస్ట్ తీసుకోవాలనమాట. రెస్ట్ అంటే మనం పడుకోవడం అలాంటివి కాదు. నార్మల్‌గా ఒక 2, 3 మినిట్స్ అయితే అట్లా విశ్రాంతిలాగా తీసుకొని, తర్వాత మళ్ళీ అదే సమయంలో కస్టమర్లకి ఏదైనా అవసరం ఉంటే ఫోన్స్ చేసుకోవడం. ఒక 1 మినిట్, 2 మినిట్స్ అయినా కూడా ఆ టైంలో మనకేదైనా ఫోన్ కాల్స్ రావాలనుకుంటే అలాంటివి మాట్లాడుకోవడం. తర్వాత ఏదన్నా డిజైన్‌లు కూడా మనము కస్టమర్లకు పెట్టాలి అన్నా, వాళ్ళు ఏదైనా పెట్టాలన్నా మనం షేర్ చేసుకోవచ్చనమాట. అలాగే మనము ఈరోజు ఈ పని ఈ టైం వరకు చేయగలుగుతాము, ఈ టైం వరకు చెయ్యాలి అని మనం మనసులో అయితే ఫిక్స్ అవ్వాలి. అలా మనం చేయడం వల్ల ఏంటంటే మన పైన మనకి నమ్మకం అనేది ఏర్పడుతుందండి. అప్పుడు మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ అనేది వచ్చే అవకాశం ఉంటది. ఎందుకంటే మన పైన మనం నమ్మకం ఉంటే మనం అర్జెంట్ బ్లౌజులు ఎన్ని ఉన్నా కూడా తీసుకొని కుట్టగలిగే అంత అయితే ఉంటదనమాట. అంటే మన మీద మనకు నమ్మకం ఉంటది కదా! మనం ఇన్ని బ్లౌజులు కుట్టగలుగుతాము అన్నప్పుడు మనం ధైర్యంగా తీసుకొని కుట్టగలుగుతాం అనమాట.
అలాగే మనకి ఎక్కువ బ్లౌజులు అలా ఫెస్టివల్ సీజన్స్ అప్పుడు లేదా మ్యారేజ్ సీజన్స్ అప్పుడైతే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా! అలాంటి టైంలో మనం ఏంటంటే వేరే వాళ్ళ సహాయం తీసుకుంటే ఇంకా మంచిది. అంటే మనం పీస్ వర్క్ ఇవ్వడము, లేదంటే మనం కట్ చేసి ఇవ్వడము, లేదంటే మన దగ్గర షాప్‌లో కుట్టమని రమ్మనడము. అట్లా కొంచెం అవసరం ఉన్న వరకి మనం తీసుకుంటే చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే నీట్‌గా ఫినిషింగ్ పనుల్లో కొంచెం వారితో చేయించుకుంటే ఏంటంటే మీకు స్టిచ్చింగ్ పై ఉన్న పూర్తిగా ఫోకస్ అనేది చేయడానికి వీలుంటదనమాట. అప్పుడు స్టిచ్చింగ్ అనేది మీరు పర్ఫెక్ట్‌గా చేయగలుగుతారు. అంతేకాదు రెగ్యులర్‌గా కస్టమర్స్ చిన్న చిన్న వాళ్ళకి చెప్తూ ఉంటారు కదా!
ఆఫర్స్ లాంటివి ఇవ్వడం వల్ల కూడా మనం బిజినెస్ అనేది ముందుకు తీసుకెళ్ళొచ్చు. అలాగే ఇవన్నీ కూడా మీరు కొంచెం ఆలోచించి రోజుకి ఎక్కువ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి కస్టమర్లని మనం సాటిస్ఫై చేస్తే మన పని అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అయితే పని పూర్తిగా మనం ఎక్కువగా చేయాలి అంటే ముందుగా మన దగ్గర సరైన మెటీరియల్స్ కానీ టూల్స్ అలాంటివి ఎక్కువగా ఉండడానికి చూసుకోవాలన్నమాట. అలాగే ఒక రోజులో ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలి అంటే ఇలాంటివి అయితే మనం పాటిస్తే తప్పకుండా మనం రోజుకి మన టార్గెట్ని కరెక్ట్గా రీచ్ అవుతామన్నమాట. మన పని ఎక్కువగా తొందరగా జరగాలి అంటే చెప్పాను కదా, మన దగ్గర అవసరమైన మెటీరియల్స్ అనేది మన దగ్గరే ఉండాలి. అలాగే మిషన్ కూడా ఎప్పటికీ రన్నింగ్లో ఉండాలన్నమాట. దాన్ని ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఆయిల్ వేయడము, నీడిల్స్, థ్రెడ్ ప్రిపేరింగ్ సెట్ చేయడం చాలా ముఖ్యము. ఒకసారి ఏంటంటే మిషన్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా అది మన టైంని అయితే వేస్ట్ చేస్తుంది. అందుకే రోజు పనిచేసేటప్పుడు ప్రారంభించే ముందు కానీ, తర్వాత మనం ఎండింగ్ అయిపోయిన తర్వాత కానీ మిషన్ని ప్రాపర్గా అసలు అది పనిచేస్తుందా లేదా, దానికి ఏదైనా ఇబ్బందిగా ఉందా అన్నీ చెక్ చేసుకోవాలి. ఇంకా చెప్పాను కదా, మిషన్ స్పీడ్ అనేది చక్కగా పెంచుకోవాలి, అట్లే అలవాటు చేసుకోవాలి. అది కూడా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయకుండా ఏది రాదు. కొంతమంది ఏంటంటే కొంచెం నెమ్మదిగా స్టిచ్చింగ్ చేస్తారు, కానీ కొంతమంది అనవసరమైన హడావిడి చేస్తూ ఉంటారు. ఇవి రెండు కూడా తప్పే. సరైన ప్రాక్టీస్ ఉంటే వేగంగా మరియు క్వాలిటీగా మనం పని చేయగలుగుతాము. అందుకే మనం స్లో అయినా కూడా ఖచ్చితంగా కుట్టేలా ప్రాక్టీస్ చేసుకుంటే తర్వాత స్వయంగా మనం ఎక్కువ టైంని వేస్ట్ చేయకుండా కొంచెం కొంచెం తొందరగా చేయగలుగుతాం అనమాట. అలాగే రోజు మనం స్టార్టింగ్లోనే ఎక్కువ టైం వేస్ట్ చేసుకుంటే బ్లౌజులు ముందు పూర్తి చేయడం అయితే కష్టమవుతుంది. కాబట్టి కొంచెం బ్లౌజులను మనం తొందరగా పూర్తి చేయడానికి చూసుకోవాలి. అంటే ఎక్కువ ఎక్కువ సమయం ఉండే బ్లౌజులని చివరిలో చేస్తే అలసట అనేది మనకి రాదనమాట. మన పనితనం అనేది తగ్గిపోతుంది. అందుకే మంచి సులభమైనవి చివర్లో కుట్టుకోవాలి. తర్వాత కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి, కొంచెం వాటికి డిజైన్స్ అలాంటివి ఉన్నాయనుకోండి, మనం కొంచెం స్టార్టింగ్లో కుట్టేసుకుంటే ఏంటంటే మన పని అనేది తొందరగా అయిపోతుంది. లాస్ట్లో ఇలాగ మనం కుట్టి కుట్టి అలసిపోయినట్టుగా ఉంటాం కాబట్టి ఆ టైంకి ఈజీగా ఉన్నాయి తొందరగా కుట్టాలని మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అప్పుడు ఈజీగా అయిపోతుంది. కాబట్టి కొంచెం డిజైన్స్ లేదా ఇంకెలాంటి మోడల్స్ అయినా కూడా మనం స్టార్టింగ్లో పెట్టేసుకోవాలి. అంటే స్టార్టింగ్ మనం మిషన్ స్టార్ట్ చేసేటప్పుడే అవన్నీ పెట్టుకోవాలన్నమాట. అలా అయితే మన వర్క్ అనేది ఎక్కువ అయిపోతుంది, మనకి బోరింగ్ అనిపించదు, స్ట్రెస్ అనిపించదు అనమాట. స్ట్రెస్ అనిపిస్తే కూడా మనం కుట్టలేము. అలా మంచిగా కస్టమర్లతో కూడా టైంకి వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో మంచి బాండింగ్ అనేది వాళ్ళతో ఏర్పరచుకోవాలి. అమ్మ ఈరోజు చాలా అవసరము, త్వరగా చేసి ఇవ్వండి అని అంటూ ఉంటారు. అలాంటి వారికి ముందే ఒక క్లారిటీ మనం ఇచ్చామనుకోండి, అంటే ఎన్ని గంటలు పడుతుంది, ఎప్పుడు ఇస్తాము అనేది మనం చెప్తే వాళ్ళకి టెన్షన్ లేకుండా ఉంటుంది, మనకు కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే మనం ఎంత ఎక్కువగా అంటే తొందరగా టైం ఫాస్ట్గా చేసినా కూడా ఒక్కొక్కసారి క్వాలిటీ విషయాల్లో అస్సలు రాజీ పడొద్దండి. ఎక్కడైనా తప్పు జరిగితే వెంటనే రిపేర్ చేయడం మంచిది. అలా కాకుండా మనం తర్వాత చూసుకుంటాను అంటే డబుల్ టైం పడుతుంది అనమాట. అందుకే పని చేసే సమయంలోనే మనం కొంచెం జాగ్రత్తగా టైం పాటించి కుడితే కొంచెం మంచిదనమాట. ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ మీరు పాటిస్తే రోజుకి ఎక్కువ సమయంలో అంటే రోజుకి ఎక్కువ బ్లౌజులు అయితే కుట్టగలుగుతారు. అలాగే కస్టమర్లకి మన పైన నమ్మకం పెరిగి మన పని అనేది ఇంకా కొంచెం మంచిగా ఎక్కువ అయిపోతుంది అనమాట. అంటే కస్టమర్లకి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది కలిగి మన షాప్కైనా లేదా మనం ఇంట్లో కుడితే ఇంట్లోకైనా మనకి కస్టమర్స్ అయితే బ్లౌజులు తెస్తూ ఉంటారనమాట. ఇలా నేనైతే ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంట్లో పనులు కూడా ఒకవేళ మనం ఈరోజు ఇన్ని బ్లౌజులు కుట్టాలి అనుకున్నప్పుడు ఇంట్లో పనులు కూడా నేను ఫాస్ట్గా చేసేసుకుంటాను. అంటే నేను రోజులో ఈ పని అంటే మార్నింగ్ ఏ టైంకి ఇంట్లో పని స్టార్ట్ చేస్తున్నానో ఇన్ని గంటల్లో నేను ఇంట్లో పని కంప్లీట్ చేసుకోవాలి, ఆ తర్వాత మిషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోతాను అనమాట మైండ్లో. అలా ఫిక్స్ అయిపోయి ఆ టైం నుండి మనం ఏ టైం వరకు ఇంట్లో పనులు టార్గెట్ పెట్టుకున్నామో మార్నింగ్ ఆ టైం వరకు ఇంట్లో పనులు అనేది కంప్లీట్ చేసేసుకుంటాను. తర్వాత ఏం చేస్తాను, మనము యూట్యూబ్ కోసం కూడా కేటాయించాలన్నమాట. నేను నా విషయం చెప్తున్నాను, ఇప్పుడు వరకైతే మీకు టిప్స్ చెప్పాను కదా, ఇప్పుడు నేను ఎలా చేస్తాను అనేది చెప్తున్నాను. నాకు ఇంత ఇప్పుడు 6కి లేచాను అనుకోండి, 6 నుండి 8, 8:30 వరకు నాకు ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అవుతాయి. 9 లోపు అనుకోండి, ఇక 6 నుండి 3 అవర్స్ ఇంట్లో పని మొత్తం ఫ్రెష్ అవ్వడంతో పాటు ఇంట్లో ప్రతిదీగా క్లీనింగ్ అంతా కూడా అయిపోయి 9 వరకు నేను రెడీగా ఉంటానన్నమాట. అయితే 9 నుండి 10 వరకు నేను యూట్యూబ్ కోసం అయితే టైం కేటాయిస్తాను, ఒక 1 అవర్ మాత్రము. ఒక్కొక్కసారి 8:30కే పని అయిపోయింది అనుకోండి, 8:30 నుండి 10 వరకే నేను యూట్యూబ్ కోసం అయితే టైం కేటాయిస్తాను. లేదు అనుకోండి 9 నుండి 10 వరకు అయితే నాకు యూట్యూబ్ టైమే అనమాట. ఇంకా 10 నుండి నేను రెడీ అయిపోయి ఉంటాను కదా ఆల్రెడీ, ఇంకా 10కి అయితే నేను షాప్కి బయలుదేరుతాను ప్రతిరోజు. ఇలా 10కి షాప్కి బయలుదేరిన తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్లో అయితే షాప్ క్లీనింగ్ అదంతా చూసేసుకుంటాను. 10:30 అవుతుంది హాఫ్ అన్ అవర్లో. తర్వాత 10:30 నుండి అన్నీ రెడీగా ఉంటే 10:30కే మిషన్ అనేది స్టార్ట్ చేస్తాను. లేదు అంటే మనకి లైనింగ్స్, ఫాల్స్ అట్లాంటివి అన్నీ రెడీగా ఉండి కట్ చేసిన బ్లౌజులు ఉంటే ఫాస్ట్గా నేను స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఒకవేళ కటింగ్ చేసినవి ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఏంటంటే ఇప్పుడు ఒక 2 బ్లౌజులు కటింగ్ చేసినవి ఉన్నాయి, 2 బ్లౌజుల తర్వాత మళ్ళీ నేను కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి కదా. అలాంటప్పుడు ఏం చేస్తానంటే మిషన్ స్టార్ట్ చేసే ముందే ఈ కట్ చేసి ఉన్న 2 బ్లౌజులు కుట్టే అంతలోపు వేరే లైనింగ్స్ అనేది పిండి ఆరేస్తాను. అవి కూడా ఈరోజు రేపు అర్జెంట్ ఉన్నాయా, ఎల్లుండి అర్జెంట్ ఉన్నాయా, ఏవైతే ముందు అర్జెంట్ ఉన్నాయో వాటిని చూసుకొని అవి లైనింగ్స్ అనేది కట్ చేసి పిండి ఆరేసి తర్వాత ఈ బ్లౌజులు అనేది స్టార్ట్ చేస్తాను. మొత్తానికి ఒకవేళ మనకి అట్లా కొంచెం టైం వేస్ట్ అవుతుంది అనమాట. ఎలా మొత్తానికి 11 అవుతుంది. 11కి మనం స్టార్ట్ చేసామనుకోండి, ఒక 1 అవర్కి ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఒక్కొక్కసారి ఇంకా తొందరనే కూడా కావచ్చు. అంటే మనం గమ్ములు అది అట్లా పెట్టి అటాచ్ చేయం కదా ఒక్కొక్కసారి. ఈరోజు అంటే నేను కొంచెం గమ్ము అటాచ్ చేశాను కాబట్టి కొంచెం తొందరగా అయిపోయింది. అయితే ఈరోజు బ్లౌజులు నేను అనుకున్న టైంకి అయితే అయిపోయినాయి. కానీ 10 బ్లౌజెస్లో నేను 10 కుట్టాలి అనుకున్నాను, కానీ ఎన్ని 6 ఏమో కుట్టినట్టున్నాను. అంత తక్కువ కుట్టడానికి కారణం ఏంటి అంటే ఒక కస్టమర్ కాదండి, ఎంతమంది అంటే ఒక 6 వచ్చారనమాట మధ్యాహ్నం. వాళ్ళు వచ్చి ముక్కల చీరలు, వేరే నార్మల్ చీరలు ఇలాంటివన్నీ కూడా చూసుకున్నారు. అయితే ఇక ఒక్కరు వస్తేనే మనకి టైం చాలా పడుతుంది. అలాంటిది 6 మెంబర్స్ వచ్చారనమాట. 6 మెంబర్స్ వచ్చి వాళ్ళు కూర్చొని ఇంకా వెతుకుతూ ఉన్నారు. ఆ రోజు నేను షాప్ క్లీన్ చేసిన నెక్స్ట్ డే అనమాట. ఇంకా వాళ్ళు వచ్చి అన్నీ వెతుకుతూ ఉంటే ఒక ర్యాక్ అయితే కింద పడిపోవడానికి ఇక కొంచెం అయితే కింద పడిపోయేది పాపం వాళ్ళ పైన. ఇంకా దాన్ని నేను చూసుకొని ఫాస్ట్గా పట్టేసుకొని ఇంకా అవన్నీ కింద పడకుండా, ర్యాక్ పడకపోయేది కానీ లైనింగ్స్ పడిపోయేటి అనమాట. అలా అయింది. తర్వాత వాళ్ళన్నీ కూడా చెక్ చేసుకొని, ఇప్పుడు కొన్ని ముక్కల చీరలకి ఏంటంటే పళ్ళులు రావన్నమాట. అంటే మనం ఓపెన్ చేసి చూడం కదా, మనం బండిల్స్ లాగా తెస్తాం కాబట్టి ఓపెన్ చేసి చూడము. అలాంటప్పుడు ఏమైందంటే వాళ్ళు అవన్నీ చెక్ చేసుకుంటూ ప్రతిదీ ఓపెన్ చేసి చూసుకుంటూ నాకైతే మెంటల్ వచ్చేసింది అనమాట. ఇంకా ఇలాంటి టైంలో అనిపిస్తుంది ఇవన్నీ తెచ్చి ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడము అనిపించింది. అలా నాకైతే దాదాపు 1.5 అవర్ ఏమో చూసారనమాట మొత్తము. ఆ 1.5 అవర్ చూసి నా టైం వేస్ట్ చేసి వాళ్ళు తీసుకున్నది ఒక్కసారి అండి. ఒక్కసారి అది 400 రూపీస్ పెట్టేసి నార్మల్ ఫుల్ చీరనే తీసుకున్నారు. అన్నీ వెతికి ఏమైనా అంటే వాటికి పళ్ళు లేదు, మాకు నచ్చిన కలర్కి పళ్ళు లేదు, బ్లౌజ్ లేదు, అట్లా అన్నీ చెప్పేసి అన్నీ తీసి కుప్పలు పెట్టేసి వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్నంత సేపు 1.5 అవర్ ఏమో వేస్ట్ అయిపోయింది. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అవి సర్దుకోవడానికి నాకు ఇంకొక 1 అవర్ వేస్ట్ అయింది. మొత్తానికి 2.5 అవర్ వేస్ట్ అయిపోయింది. అలా వేస్ట్ అవ్వడం వల్ల నేను ఎన్ని బ్లౌజులు కుట్టానో చూడండి. అయితే ఫస్ట్ చూసారు కదా ఈరోజు ఎన్ని బ్లౌజులు కుట్టానో. ఇప్పుడు నేను లాస్ట్లో చూపిద్దాము అనుకున్నాను ఎన్ని బ్లౌజులు కుట్టాను ఏంటి అనేది, కానీ హెమ్మింగ్ అమ్మాయి ఇప్పుడు వస్తా అన్నది, అందుకని తనకు ఇవ్వాలి కదా, అందుకని నేను ఒకసారి మీకు చూపించేసి ఇద్దాము అని నేను కుట్టిన బ్లౌజులు అయితే మీకు చూపిస్తాను. మొత్తానికైతే ఇవి 5 బ్లౌజులు ఏమో అయిపోయినాయి, 5 6 అయినాయి. ఇంకా తనకు హెమ్మింగ్కి ఇచ్చేసిన తర్వాత ఇంకా నాకు టైం ఉంటుంది. అప్పటికి ఈ బ్లౌజులు చూపించే టైంకి నాకు 7, 7:30 అయిందండి. మళ్ళీ మధ్యలో నేను లంచ్కి అయితే 1 అవర్ వెళ్తాను కదా, వన్ అవర్ కూడా వెళ్తాను. ఒక్కొక్కసారి 1.5 అవర్ కూడా వెళ్తాను. ఎండలో ఉన్నాయి కదండి, ఎండకైతే ఎవరు బయటికి రారు కదా, ఆ టైంలో కొంచెం ఎక్కువనే సేపు ఉంటున్నాను ఈ మధ్యలో. అలా మొత్తానికి ఇవి 5 అనుకుంటా నాకు తెలిసి, 2 ఇవి 2, తర్వాత 3 4 5. ఓకేనా, 5 బ్లౌజులు కంప్లీట్ చేశాను. చెప్పాను కదా మధ్యలో మళ్ళీ నేను 2:30 నుండో ఏమో, 2:30 నుండి 3:30 వరకు లేదా 4 వరకు ఏమో ఇంటికి వెళ్ళాను. 1.5 అవర్ ఏమో. ఇంకా ఆ టైం వేస్ట్ అయింది. అటు కస్టమర్స్ వచ్చినప్పుడు అలా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడున్న ఇంకా మిగిలిన బ్లౌజులు చూసారా, అవైతే ఇక నేను మిషన్ పైన పెట్టేసుకుంటున్నాను. ఇంక కొంచెం లేట్ అయింది అంటే దోమలు అయితే చంపేస్తున్నాయి. అయితే తనకి హెమ్మింగ్కి ఇచ్చేసిన తర్వాత ఇంకొక బ్లౌజ్ కుట్టాను పింక్ కలర్ది. అది చూపిద్దాం అనుకున్నాను, ఇంకా నాకు ఆ దోమల బాధకి ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టి అక్కడ పడేసి వచ్చేసాను అనమాట. ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికి. ఇక పిల్లలైతే షాప్ దగ్గర ఉన్నారు. నేనైతే 8:30 అయింది ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి రైస్ పొయ్యి మీద పెట్టేసి ఇంకా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. పిండిన బట్టలు ఆరినాయి, ఇక అవైతే ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. చూసారు కదా, నేను ఇంట్లో పని చేసుకుంటున్నాను, తర్వాత షాప్కి వెళ్తున్నాను. షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఏ టైం నుండి ఏ టైం వరకు కుడుతున్నానో మీకు అందరికీ చూపించాను కదా, చెప్తూనే ఉన్నాను. అయితే రైస్ కూడా అయిపోవచ్చింది, బట్టలు కూడా ఫోల్డింగ్స్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇలా నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంటికైతే నేను 8, 8 and half, sorry 8.5 అంటున్నా. ఈ స్టిచ్చింగ్ ఏమో కానీ అన్నిటికీ 8.5లు 2.5లే అయిపోతున్నాయి. అంటే రోజు మాట్లాడేటివి అవే కాబట్టి ఆటోమేటిక్గా అవే వచ్చేస్తున్నాయి అనమాట. నేను ఎక్కువ అంటే నార్మల్గా నేను 8:30 వరకు అయితే వచ్చేస్తానండి ఇంటికి రోజు కూడా. ఎక్కువసేపు అయితే ఉండను నైట్ టైంలో, ఎందుకంటే లోపలికే కదా మనకి గల్లీలో అంత అవసరం లేదు. ఇంకా పిల్లలైతే 9 వరకు ఉండేసి వాళ్ళైతే ఇప్పుడే వచ్చారనమాట. ఆలోపు అన్నం వండేసాను, ఇంకా తినేసేయాలి మేమైతే ఇప్పుడు. ఇంకా మేము అన్నం తిన్న తర్వాత అంటే నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత మినప్పప్పు అయితే నానబెడుతున్నాను రేపటి కోసము. ఇంక ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకొని కిచెన్ కొంచెం క్లీన్ చేసేసుకొని ఇంకా పడుకుంటాను. అలా నేను ఇంట్లో పనులు కూడా చేసుకుంటాను. మార్నింగ్ ఇంట్లో పనులు ఏ టైం నుండి ఏ టైం వరకు కావాలి అనేది ముందే నైటే నేను డిసైడ్ అయిపోతాను. నా మనసులో నేనే ఈ టైం వరకు కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు కొంచెం ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా చూసుకుంటాను. కొంచెం అర్జెంట్ ఎక్కువ లేని బ్లౌజులు ఉంటాయి చూడండి, అప్పుడు మాత్రం కొంచెం నెమ్మదిగానే చేస్తాను, ఎందుకంటే హడావిడిగా చేయను అనమాట. అలా ఇంకా ఎక్కువ బ్లౌజులు ఉన్నాయి ఫస్ట్ మనకి ఫెస్టివల్ సీజన్స్ అప్పుడు లేదా మ్యారేజ్ సీజన్స్ అప్పుడు మాత్రం ఖచ్చితంగా టైం టు టైం ఫిక్స్ అయిపోతాను అనమాట. ఆ టైంకి కావాలి అంటే ఆ టైంకి రెడీ చేసేసుకుంటాను అన్నీ కూడా. ఇంకా పిల్లలకి హాఫ్ డేస్ నడుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా టిఫిన్స్ అయితే పెడుతున్నాను ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కువ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే మీరు చూసారు కదా. ఇవి పాటిస్తే మీరు నిజంగా మీ పని వేగాన్ని అయితే పూర్తి వేగంగా పూర్తి చేసుకోవడంతో పాటు కస్టమర్లకైతే మంచి ఒపీనియన్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మీకు ఏమైనా సలహాలు ఇంకా అలాంటివి ఉంటే కమెంట్లో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంకా టిప్స్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఎలాంటి టిప్స్ కావాలి అన్నా, లేదు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కూడా, ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా కామెంట్స్లో అడగండి. నేను ఒకవేళ మీకు రిప్లై ఇచ్చినా కూడా మీకు అర్థం కాకపోతే వీడియో రూపంలో కూడా మీకు రిప్లై ఇవ్వడానికైతే రెడీగా ఉన్నాను. మీకు నచ్చినట్టు చేయడానికే నేను రెడీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.